నమస్తే, నేను ప్రశాంత్. జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయిపోవడం కామన్ అయిపోయిందా? అందుకే భారతిరెడ్డి గారు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇద్దాం అనుకుంటున్నారా? ఎంట్రీ ఇస్తే మరి తను ఏ విధంగా ఉంటుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారు అని చెప్పేసి భారతి రెడ్డి గారు ఇప్పుడు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇద్దాం అనుకుంటుందా? సో రా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తే కనుక తన పాత్ర అసలు ఏ విధంగా ఉండబోతుంది, అందులో ఇంకా మీ మిగతా పది మంది ఎమ్మెల్యేలని తను ఏ విధంగా చూసుకోబోతుంది, అసలు పార్టీ పరిస్థితి ఏంటి?
అది ఎలాగా జరుగుతుంది, ఎందుకంటే లిక్కర్ స్కామ్ అనేది ఏమంటారు ఫైనల్కి వచ్చేసింది. అంతిమ దోపిడీదారుడు ఎవరైతే ఉన్నారో ఆయన దాకా వెళ్తుంది ఇది.
ఓకే.
అంతిమ లబ్ధిదారుడు కాదు, అంతిమ దోపిడీదారుడు జగన్, అక్కడ వరకు వస్తుందన్నమాట. ఈలోగా ఆవిడ ఇవాళ నిన్న కాదు, కొంచెం రోజులుగా ఆవిడ ఈ పని మీద ఉన్నారని తెలుస్తుంది. ఆవిడ ఏంటంటే నేతల్ని మూడు రకాలుగా కేటగరైజ్ చేశారు ఆవిడ. అంటే బాగా సీనియర్స్, బడా నేతలు, మధ్యస్థం, కింది స్థాయి. ఈ బడా నేతలు ఎవరైతే ఉంటారో, అంటే చాలా సీనియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఆవిడ ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఎవరో మరి లిక్కర్ స్కామ్లో కూడా అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన వ్యక్తి ద్వారా, అంటే అతని ఫోన్లోంచి మాట్లాడుతున్నారు. అంటే ఈవిడ నేరుగా వాళ్ళతో సంప్రదిస్తున్నారు, what is happening, అసలు ఏం జరుగుతోంది, పార్టీ ఏ స్థితిలో ఉంది, మీరేం చేస్తున్నారు అనే ఆరాలు తీస్తున్నారు. ఈ మధ్యస్థాయి వాళ్ళతోటి ఆవిడ డైరెక్ట్ మాట్లాడదు, ఈయన చేత ఫోన్ చేయించి అవసరమైతే ఆవిడ లాస్ట్లో ఒక ముక్క చెప్తున్నారు, ఇగో మేడం ఈ రకంగా చెప్పమన్నారని చెప్పాక. ఇంకా మూడో రకం వాళ్ళకి ఆ జిల్లా నాయకుడు ఎవరినో ఒకడిని పట్టుకుని అతనికి చెప్తారు, అతను వెళ్ళి ఇగో ఇలా చెప్పమన్నారు మేడం అని అతని ద్వారా చెప్పిస్తున్నారు. అంటే ఇప్పుడు ఈవిడ ఏ రకమైన రాజకీయాలు ప్లే చేయబోతున్నారు, అసలు భారతీరెడ్డి ఆంతర్యం ఏమై ఉండొచ్చు, ఆవిడ నెక్స్ట్ అంటే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తారా? రెండు వేల పన్నెండు, రెండు వేల పంతొమ్మిది అతను అరెస్ట్ అయినప్పుడు, తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మూడు సందర్భాల్లోనూ ఆవిడ బయటకు వచ్చింది. ముఖ్యంగా ఇరవై నాలుగులో అయితే ఒక అతను వచ్చి వాళ్ళ చుట్టం ప్లస్ రైతు పట్టాదారు పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఏంటని నిలదీస్తే ఆవిడ సమాధానం చెప్పలేకపోయింది, మనకు గుర్తుంటే వాళ్ళ నియోజకవర్గంలో. సో ఇవాళ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కన్ఫామ్ అనే వార్తలు వస్తున్న నేపథ్యంలో నేను మొన్నెప్పుడో కూడా చెప్పాను లాస్ట్ వీక్ ఒక వీడియోలో, రబ్రీదేవిని ఎవడు ఊహించని విధంగా లాలూ ప్రసాద్ యాదవ్ ముఖ్యమంత్రిని చేశాడు. అదేవిధంగా భారతీరెడ్డి ఒకవేళ పార్టీ పగ్గాలు చేపడితే తప్పే ఉంటుంది అన్న. ఎందుకంటే పార్టీని తన తర్వాత నమ్మకస్తులకి ఇచ్చుకోవాలి.
మామూలుగా అయితే ఎవరు షర్మిల నెక్స్ట్ పార్టీని లీడ్ చేయాల్సిన వ్యక్తి, కానీ చెల్లెల్ని బయటికి పంపించేశాడు, తల్లితో తెగతంపులు చేసుకున్నాడు ఆల్మోస్ట్. కాబట్టి ఇంకా వేరే ప్రత్యామ్నాయం లేదు. ఇప్పుడు సజ్జలని కావాలంటాడు, వద్దంటాడు, కావాలంటాడు. అంటే సజ్జలతోటి ఒక క్లారిటీ లేదు జగన్మోహన్ రెడ్డికి. సో ఇప్పుడు భారతీరెడ్డి ఒక్కళ్ళే నెక్స్ట్ వాళ్ళకి అంటే అనుకూలంగా ఉంటుంది. ప్లస్ అన్ని రకాలుగా కూడా పార్టీ పరంగా ఇటు వ్యవహారాల పరంగా అన్నీ కూడా ఆవిడ బిజినెస్ ఆల్రెడీ చూసుకుంటున్నారు. ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఓ పక్క అసలు నాకు సంబంధం లేదంటుంది ఆవిడ, నేను చైర్మన్ కాదు, నాకు సాక్షికి నాకు సంబంధం లేదంటుంది ఆవిడ. మళ్ళా సాక్షి వ్యవహారాలు చూస్తుంది. జగన్మోహన్ రెడ్డి కూడా అంతే కదా. ప్లస్ ఈవిడ కొన్ని కంపెనీల్లో ఈవిడ డైరెక్టర్గా లేదు రెండు వేల ఇరవై నుంచి అంటారు. మీరు ఉన్నారు లేరు లెక్కలేదు కదా, మీరు అది కుటుంబ పాలన, కుటుంబ పరంగా వ్యాపారాలు సాగుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ ఆవిడ ఒక పక్క వ్యాపారాలు చేసుకుంటూ ఇవన్నీ చేయగలదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఎలా ఫోన్ లేదో భారతీరెడ్డికి కూడా ఫోన్ లేదా? అందుకని ఆవిడ ఐఏఎస్ ఐపీఎస్ రిటైర్డ్ అయిన ఫోన్ నుంచి మాట్లాడుతున్నారా? అసలు ఈ రాజకీయాలు ఏంటో మనకు అర్థం కావట్లే. ఫోన్ లేకుండా రాజకీయాలు నడపడం ఏంటో, ఫోన్ ఉన్నా లేకపోయినా మీరు తప్పులు చేస్తే కనుక్కోగలరు. ఫోన్ ఉంటే తప్పులు చేస్తే తెలుస్తాయని భయమా ఏంటో మనకు అర్థం కావట్లేదు. ఇంకొకటి అసలే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు, మీరు ధర్నాలు చేయండి అంటున్నాడు, మీరు వెళ్ళి ర్యాలీలు చేయండి అంటాడు. ఆయన ఎలహంకలోనో ఇక్కడో కూర్చుంటాడు, తాడేపల్లిలోనో. వీళ్ళకి అర్థం కావట్లే కేడర్కి. వీళ్ళు వెళ్ళి యూరియా మీద చేశారు, మెడికల్ కాలేజీల మీద చేశారు. మెడికల్ కాలేజీలు ఎంత అభాస్ పాలయ్యారో చూసాం మనం. సో ఈ నేపథ్యంలో వాళ్ళు అసలు అయోమయ స్థితిలో ఉన్నారు పార్టీ పరంగా. ఓ పక్క మండల్లో ముగ్గురు రిజైన్ చేశారు, మిగతా వాళ్ళందరూ కూడా ఏంటి పార్టీల పరంగా చెట్టుకొకరు పుట్టకొకరు వెళ్తారని తెలుస్తోంది. మరి మండల్లో వాళ్ళు వెళ్ళిపోయాక ఉన్న పది మందిని ఎలా కాపాడుకుంటాడు? ఈ ఆరుగురు కొత్త వాళ్ళు, నలుగురు పాత వాళ్ళు. ఈ నలుగురు కూడా జైలుకి వెళ్తే ఈ ఆరుగురు అసలు ఏమవుతారు? వాళ్ళు జ భారతీరెడ్డి మాట వింటారా? ఇంకా పార్టీలో ఎవరున్నారు? అసలు పార్టీ అంటే పది మందేనా? పది మందితో ఈవిడ ఏం చేస్తారు భారతీరెడ్డి? ఇప్పుడు ఇవన్నీ తెలుసుకుని కూడా ఆవిడ ఏ రకంగా ముందుకెళ్ళగలరు? ఇప్పుడు మీరు అన్నట్టుగా ప్రశ్నిస్తే సమాధానం చెప్పగలగాలి. ఇప్పుడు ఇంకొకటండి, ఎంతకాలం మనం ఎవడో చెప్పింది మనం ప్రాంప్టింగ్లో మనం మాట్లాడతాం?
అవును.
ప్రాంప్టింగ్ అనేది ఓన్లీ సినిమాలకిను సీరియల్స్కి పనికొస్తుంది తప్ప రాజకీయాల్లో, ప్రత్యక్ష రాజకీయాల్లో పనికిరాదు కదా. ఊరికే స్పీచ్ ఇవ్వటానికి మనకి ఎవరన్నా ప్రాంప్టర్ ఉంటే మనం మాట్లాడితే అర్థం ఉంటుంది. ఇక్కడ అలా కాదు కదా. కాబట్టి నేను అనేది ఏంటంటే భారతీరెడ్డి గారు ఏ వ్యూహంతో ముందుకు వస్తున్నారు? మరి జగన్మోహన్ రెడ్డి ఇందుకు అంగీకరించారా? అందుకనే ఆయన అసలు ఈ మధ్యన ప్రత్యక్షంగా ఎక్కడా కనిపించట్లేదా? ఏదో పెళ్ళిళ్ళకి వెళ్తాడు, చావులకి వెళ్తాడు, అలా మెరుపులా మరిస్తున్నాడు, మళ్ళా ప్యాలెస్లోకి పారిపోతున్నాడు. సో మరి ఈ ప్యాలెస్ వీరుడు మాకొద్దు అని ప్రజలు అనుకుంటున్నారు. మరి ఈ భారతీరెడ్డిని కూడా మాకు కావాలి అనుకుంటున్నారా? భారతీరెడ్డి మీద కూడా కేసులు ఉన్నాయి.
ఇప్పుడు మొన్న లిక్కర్ స్కామ్లో కూడా ఆవిడ పేరు వచ్చింది. ఇప్పుడు ఆ మూడు వేల ఐదు వందల కోట్లు దుబాయ్కి వెళ్ళడంలో మరి భారతీరెడ్డి పాత్ర ఎంత అనేది బయటికి రావాలి కదా. మొన్న ఆ విషయంలో కూడా మనకి అన్ని చాలా విషయాలు బయటకు వచ్చాయి. మరి ఇద్దరూ జైలుకి వెళ్తే పార్టీ పరిస్థితి ఏంటి?
అవును.
మరి ఇప్పుడు భారతీరెడ్డి ఇంత చేసి ఇన్ని తెలుసుకుని ఆవిడేం చేస్తారు? ఇప్పుడు వీళ్ళు కూడా ఈవిడ అడుగుతూ ఉంటే కొంతమందికి అసంతృప్తిగా ఉన్నట్టుంది పార్టీలో. ఇదేంటి ఈవిడొచ్చి మాట్లాడటం ఏంటి, ఈవిడొచ్చి రాజకీయాలు ఏం చేస్తారు, జగన్మోహన్ రెడ్డికే దిక్కు లేకుండా ఉంది అని అనుకుంటున్నారట. సో మరి ఏం జరుగుతుందో చూడాలండి పార్టీ పరంగా.
మేడం, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పుడు ఏదైతే లిక్కర్ స్కామ్ ఉందో ఆ లిక్కర్ స్కామ్ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నట్లే మనకైతే అనిపిస్తూ ఉంది. సో ఇదే క్రమంలో తను రావడం అంటే ఇవన్నీ సక్రమ ఇవన్నీ ఒక సెటిల్ చేయడానికి వచ్చింది అనుకోవచ్చా?
ఆవిడ ఏం సెటిల్ చేశారు? ఒక అనిల్ రెడ్డి పేరు వచ్చింది మన బయటికి, సునీల్ రెడ్డి పేరు ఉంది, సునీల్ రెడ్డి భారతీ రెడ్డి చుట్టం కదా. సో ఇప్పుడు మొత్తం అనిల్ రెడ్డి ద్వారా మొత్తం డబ్బంతా కూడా దుబాయ్కి వెళ్ళింది అంటున్నారు. కాబట్టి లావు శ్రీకృష్ణదేవరాయలు ఆ రోజు దుబాయ్కి వెళ్ళాయి డబ్బులు అని చెప్పాకే కదా ఇది మొత్తం డొంక కదిలింది.
అవును.
సో దుబాయ్తో మొదలయ్యి దుబాయ్తో లిక్కర్ కేసు అనేది ఎండ్ అవుతుందా? మరి ఇప్పుడు భారతీరెడ్డి పాత్ర ఏంటి? ఏంటి భర్తతో పాటు జగన్మోహన్ రెడ్డితో పాటు ఆవిడ కూడా జైలుకి వెళ్తారా? ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు భారతీరెడ్డి కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి ఎంతవరకు ఆవిడ అంటే సమర్థవంతంగా అసలు పార్టీని ముందుకు ఎలా తీసుకెళ్తుంది అది వేచి చూడాలి.
Thank you madam.
Thank you.